అయ్యా ఇది మహాసౌర యంత్రం అంటారు. అయ్యా ఇది మహాసౌర యంత్రం అంటారు. సూర్యుడి తాలూకా యంత్రం ఇది. అంటే ఆయన యొక్క సామ్రాజ్యం ఈ రకంగా ఉంటుంది అని చెప్పి చెప్తారు పెద్దలు. అందులో భాగంగా మధ్యలో ఈ రథానికి ఒకటే చక్రం ఉంటుంది. ఏకచక్ర రథారూఢం అని చెప్పి మనం చెప్తూ ఉంటాం కదా, అదే విధంగా ఒకే చక్రంతో ఉన్నటువంటి రథం. అలాగే స్వామివారికి అక్కడ రక్త ఛత్ర ధ్వజ పతాకాది శోభితం అని స్వామివారు ఎరుపు రంగు గొడుగులు ధరించి ఉంటారు. ఆ రకంగా ప్రయాణం చేస్తూ ఉంటారు అని చెప్పి చెప్తారు. ఆ రకంగా ఎరుపు రంగు జెండాను కూడా ఆయన కలిగి ఉంటాడు. అలాగే ఒకటే గుర్రం ఉంటుంది, దానికి ఏడు పేర్లతో పిలుస్తుంది అని చెప్పి వేదం చెప్తోంది. మనందరికీ తెలిసిందే కదా, సప్తాశ్వ రథమారూఢం అని చెప్పి మనకి ఆ చెప్పడం జరుగుతుంది. అదే విధంగా ఆ ఒకటే గుర్రానికి ఏడు పేర్లతో పిలువబడుతోంది. స్వామివారు ఆ విధంగా శ్వేత తురంగ వాహనుడై ఉత్తర దిక్కుకు ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉత్తరాయణం నడుస్తోంది కాబట్టి స్వామివారి గుర్రాలు ఈ రకంగా ఇటుపక్క ప్రయాణం చేస్తున్నాయి. అదే దక్షిణాయనం అంటే అదే గుర్రాలు ఇటుపక్క వచ్చి ఇటు ప్రయాణం దక్షిణానికి ప్రయాణం చేస్తాయి. ఆ రకంగా స్వామివారి మహారథాన్ని అధిరోహించి ఉత్తరగామి ఉత్తర ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ అరుణపారాయణ, సౌరపారాయణ అనే కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతాయి. తర్వాత జరిగే కార్యక్రమాలు సూర్య నమస్కారాలు జరుగుతాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ రథాన్ని తోలే అతని పేరు అనుముడు అంటారు. ఆయన స్వామివారి యొక్క రథసారథి ఎప్పుడు స్వామివారిని అంటి పెట్టుకునే ఉంటాడు.
కింద చూడండి స్వామి, కింద చూడండి.
పూర్ణాహుతి కూర్చోబెడితే పూర్ణాహుతి చేస్తారు. అయ్యా దయచేసి యంత్రాన్ని ఒకసారి చూసుకోండి. ఆయన రాజుగారు ఎక్కడి వరకు పూర్ణాహుతి చేయండి. ఇక్కడ ఒకసారి అనుకోండి, ఎక్కడ వరకు
ఒకసారి ఉత్తరార్ధ సంకృష్ణ దేవతా ప్రభిఘార్య
ఓం తామగ్నివర్ణాం తపసా జ్వలంతే
కర్మఫలే సుజుష్టాం దుర్గాం దేవేగో శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమస్వాహా.
దుర్గా
లక్ష్మీర్హితాది భాతి స్వాహా.
జాగ్రత్తగా.
ఏకపదే త్రిపదే చతుష్పదే అష్టాపదే నవపదే బభూవుషే సహస్రాక్షరా పరమే వ్యోమన్ స్వాహ.
గౌర్యా ఇదం నమః.
గౌర్యాయేదన్నమ
హిరణ్యవర్ణాం హరిణీం
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహ.
మమావహ స్వాహా. తామ ఆవహ
జాతవేదా లక్ష్మీమనపగామిని యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుష
యస్యాం హిరణ్యం విందేయం కామస్యం పురుషానహం స్వాహా. అశ్వప
పూర్ణాం రథమధ్యాం అశ్వనాథ ప్రవాహిణీం శ్రియం దేవీ ముపహ్వయే శ్రీర్మా దేవే జుషతాం స్వాహ.
తాం సాత్వితాం హిరణ్య
హంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం
శ్రద్ధాం దర్పయంతీం పద్మ
పద్మే స్థితాం పద్మవర్ణాం తాభ్యోపహ్వయే శ్రియం స్వాహ.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతే శ్రియం లోకే దేవజుష్టాముదానాం
యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవత తాం పద్మినీం శరణమహం ప్రపద్యే శ్వేతస్య తాం
శరణమహం ప్రపద్యే లక్ష్మీ తాం వృణే స్వాహా. ఆదిత్యవర్ణే తపసాధిజాతో వనస్పతిస్తపవృక్షోऽథ
తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షో తస్య ఫలాని తపసానుతంతుమాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ
లక్ష్మీ స్వాహా. ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మరణా సహ
ప్రాదుర్భూతాస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్త్యబుద్ధిం దదాతు మే స్వాహ.
స్వాహా. శుక్తిమాసామలాం
శక్తిపాశోబలాం జ్యేష్ఠావలక్ష్మీర్నాశయామ్యహం అభూత్యపశమూర్తిం చ సర్వాన్ నిర్ణత మే గృహాత్ స్వాహ.
స్వాహా. గంధ
తత్వారాంతరాధరుషాన్ నిత్యం కరీషిణి ఈశ్వరీం సర్వభూతానాం తాభ్యోపహ్వయే శ్రియం
యమష్టాంగ ఈశ్వరీం శ్రియం స్వాహా. మనసః కామమాకోతుం
వాచః సత్యవసీమహి పశూనాం రూపమున్నస్య మయి శ్రీస్వయతాం స్వాహ.
పశూనాం యశ స్వాహా.
కర్దమేన ప్రజా భూతా వయ సంభవ కర్తవ
కర్తవేన ప్రజా శ్రియం వాసయ మే కులే మాతరం వర్తమానిని
మాతరం పద్మమాలినీం స్వాహ.
ఆపసృజంతు శిక్లే తపస మే గృహే నిజ
ఆత్మసజౌడృద్ధాని శుక్లే తపస నిజదేవీం మాతరం ప్రియం వాసయ మే కులే
స్వాహా. ఆర్ద్రాం పుష్కరణీం పుష్ట్యౌ హేమమాలినీం
పుష్కరిణీం పుష్ట్యం సువర్ణాం హేమమ సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ.
మమావహ స్వాహా.
ఓం ఇంద్రాయ స్వాహ, అగ్నయే స్వాహ,
ఇంద్రాయ నమో అగ్నయే స్వాహా. ఓం యమాయ స్వాహా. ఓం నిరృతయే స్వాహా. ఓం వరుణాయ స్వాహా. ఓం వాయవే స్వాహా.
ఓం వాయువే ఓం కుబేరాయ స్వాహ.
ఓం కుబేరాయ స్వాహా. ఓం ఈశానాయ స్వాహా.
ఓం ఈశానాయ స్వాహ.
ఓం ఊర్ధ్వపురుషాయ స్వాహా. ఓం పృథివ్యై స్వాహా.
జయాది హోమ ప్రత్యామ్నాయ ప్రాజాపత్య హోమం కరిష్యే.
ప్రాజాపత్య హోమం కరిష్యే. ఓం ప్రజాపతే మత్పదే తాన్ గంగా విశ్వాఘాతాన్
ఓం భూస్వాహ.
ప్రజాపతిం మనసా ధ్యాత్వా
స్వాహా. ప్రజాపతే ఓం
ప్రజాపతయ నమః.
భూ
భూస్వాహ.
భూస్వాహా ఓం భువస్వాహా భువస్వాహా ఓం స్వాహా సూర్యాయ ఓం భూర్భువస్సువ స్వాహా ప్రజాపతే నమః.
అగ్నయ నమః. వాయువే నమః. సూర్యాయ నమః. ప్రజాపతయ నమః.
ద్వాదశ గృహీతేనాద్యేన సృజం పూరయత్వా.
ఏకం ద్వే త్రీణి.
ద్వే త్రీణి చత్వారి పంచ షడు సప్త
మీరు కూర్చుంటుకోండి, కూర్చుంటుకోండి, లేవద్దు రాజన్నయ్య.
సప్త అష్టౌ నవ దశ దశ ద్వాదశ.
నవ దశ
అయ్యా తిష్టన్ లేచుకోండి. అయ్యా అన్ని పూర్ణాహుతులు అందరి చేత తాగిపించండి. వాసుదేవ
సమిధ సప్త యజ్ఞాః సప్త ఋషయః సప్త ధామ ప్రియామి సప్తహోత్రా సప్తధాత్వా జగంతి సప్తయో.
ఇదం మే
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
గణపతి.
అందరికీ నమస్కారం. శ్రీ స్వరూపానందేంద్ర స్వామీజీ వారి ఆధ్వర్యంలో విశాఖ శ్రీకాంత్ పీఠ విశాఖ శారదాపీఠం ఆధ్వర్యంలో ఈ రోజున హైదరాబాద్ ఫిల్మ్నగర్ దైవ సన్నిధానంలో సంతోషిమాత దేవాలయం, అలాగే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, అలాగే సూర్య భగవాని దేవాలయం, మూడు దేవాలయాల్ని ఈ రోజున పెద్దలందరి చేత ఆవిష్కరించబడింది. సంతోషిమాత దేవాలయాన్ని మన ఎమ్మెల్సీ శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి వితరణతో ఈ రోజున Chiranjeevi గారి చేతుల మీద స్వామివారి ఆశీస్సులతో ఆవిష్కరించబడింది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం శ్రీ Nimmagadda Prasad గారి వితరణతో శ్రీ Venkatesh బాబు గారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా స్వామివారి ఆశీస్సులతో ఆవిష్కరించబడింది. అలాగే సూర్య భగవానుడి దేవాలయాన్ని రాజగోపాలరెడ్డి గారి వితరణతో Nagarjuna గారి చేతుల మీదుగా స్వామివారి ఆశీస్సులతో మూడు దేవాలయాలు కూడా ఈ ఊరిన ఆవిష్కరించబడటం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. సంతోషిమాత తల్లి, లక్ష్మీ నరసింహస్వామి తండ్రి, అలాగే అందరికీ వెలుగునిచ్చే సూర్య భగవానుడు సకల జనులకు మంచి చేయాలని, రెండు రాష్ట్రాలుగా విడిపోయినటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధిని సాధించి సర్వజనులు సుఖంగా ఉండాలని, స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీ స్వామీజీ వారిని వారి అభిభాషణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఓం శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈరోజు విశాఖ శ్రీ శారదాపీఠ పాలిత దైవ సన్నిధానం ఈ హైదరాబాదు జంట నగరాల్లో ఒక అత్యద్భుతమైన దేవస్థానంగా ప్రజల్లో భక్తిభావాలు పెంచుతూ ఈ దేవాలయం ప్రజల యొక్క అనుగ్రహాన్ని, ప్రజలు వారి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఉన్నతమైన దేవస్థానంగా కీర్తి చెందింది. ఇలాంటి దేవస్థానం నిజం చెప్పాలంటే సికింద్రాబాద్లో కానీ హైదరాబాద్లో కానీ ఈ జంట నగరాలే కాదు, అటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేనటువంటి నిత్యం ధూపదీప కైంకర్యాదులతో అత్యద్భుతంగా పన్నెండు సంవత్సరాల నుంచి చాలా గొప్పగా జరుగుతుంది. ఇక్కడ జరిగే ప్రతి పూజలు, ప్రతి కైంకర్యాదులు లోక కళ్యాణార్థం ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు రెండు రాష్ట్రాలకి ఉండాలి, అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ఉండాలని ఉద్దేశం చేత నిత్యం యజ్ఞయాగాది క్రతువుల చేత ధూపదీప కైంకర్యాదుల చేత చాలా అత్యద్భుతంగా నడుస్తుంది ఈ దేవాలయం. ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించారు. అలాగే అనేక మంది సామాన్య ప్రజల దగ్గర నుంచి అందరూ దర్శించారు, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. పన్నెండు సంవత్సరాల క్రితం ఆ Chiranjeevi గారు, అలాగే రామానాయుడు గారు, అలాగే ఎంతెంతో మంది ఈ యొక్క దేవాలయం ప్రతిష్టకి, ఈ దేవాలయాల నిర్మాణానికి Murali Mohan గారు వీళ్ళందరూ ఎంతో కష్టపడ్డారు. ఆ రోజుల్లో విబి రాజేంద్ర ప్రసాద్ గారు చాలా అత్యద్భుతంగా విబి రాజేంద్ర ప్రసాద్ గారు దీన్ని ప్రజల్లో తీసుకెళ్లారు. తర్వాత ఇప్పుడున్న కమిటీ మా ఆ చైర్మన్ Murali Mohan గారు, కాజా సూర్యనారాయణ గారు, కుటుంబరావు గారు, అలాగే ఎంతోమంది ఇప్పుడున్న కమిటీ వాళ్ళు వీళ్ళు కూడా చాలా గొప్పగా దీన్ని తీసుకెళ్తున్న చాముండేశ్వరి గారు, అలాగా అలాగే Nimmagadda Prasad గారు, ఇంకో రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, ఈ రోజు కార్యక్రమం సంతోషి మాత, అలాగే లక్ష్మీ నరసింహస్వామి, సూర్యనారాయణ స్వామి మూడు ప్రతిష్టలు ఈ రోజు చాలా గొప్ప దిగ్విజయంగా జరిగాయి. ఈ సంవత్సరం జరగడం చాలా అదృష్టం. ఫిలింనగర్ దైవ సన్నిధానంలో ఈ సంవత్సరం సూర్యనారాయణమూర్తి దర్శనం చేసుకోవడం ఈ ఉత్తరాయణ ప్రాంతంలో ఇప్పుడు ఈ ప్రతిష్ట సూర్యనారాయణమూర్తి జరగడం చాలా సంతోషం. ఎందువల్లంటే జ్యోతిష శాస్త్ర రీత్యా ఈ సంవత్సరం ఆ యొక్క సింహంలో గురిచండాల యోగం ఉంది, అలాగే కుజశనుల యొక్క కలియక చేత అక్కడ కుజ స్తంభన ఉంది, అలాగే ఇక్కడ కాలసర్ప దోషం ఉంది. ఈ సంవత్సరం రెండు వేల పదహారు బాగోలేదు కాబట్టి గ్రహాల యొక్క విరాట్ రవి సూర్య భగవానుడి యొక్క ప్రతిష్ట ఇక్కడ జరిగింది కాబట్టి స్వామి యొక్క ప్రతిష్ట ఇక్కడ తీర్థం తీసుకుంటే ప్రజలకి చాలా బాగుంటుందని ఉద్దేశం చేత ఈ సంవత్సరం రెండు వేల పదహారు గ్రహాలు బాగోలేవు, గ్రహ విరాట్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయాలని సత్సంకల్పంతో కమిటీ వాళ్ళు ఆ యొక్క కోరుకోవడం, ఈ ఇక్కడ జరగడం. ముఖ్యంగా దీనికి మా Chiranjeevi గారు, అలాగే ఆ Nagarjuna గారు, Venkatesh గారు, వీళ్ళందరూ కూడా, Venkatesh గారు నాన్నగారు అయితే నాకు చాలా మంచి భక్తుడు. ఎప్పుడు విశాఖపట్నం వచ్చినా శారదాపీఠం దర్శిస్తే గానీ మళ్ళీ హైదరాబాద్ వచ్చేవారు కాదు. అలాగా వారు ఎంతో మంచి దైవభక్తి ఉన్నవాళ్ళు. అలాంటి అబ్బాయి Venkatesh, అలాగే Chiranjeevi గారు, వీళ్ళందరూ మంచి భక్తులు. Nagarjuna గారు వీళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత పరిపుష్టిగా చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ దేవాలయం ఇంకా భక్తులు చెంతకి వెళ్ళాలి, ఇంకా ఎక్కువ ఈ దేవాలయం ద్వారా మా కమిటీ వాళ్ళు అలాగే అర్చకులు అందరూ కూడా సేవలు అందించాలని మనసారా కోరుతూ ఈ పూర్ణాహుతి యొక్క పూర్ణ ఫలం ఈ టీవీల ద్వారా, మీడియా ద్వారా, మీడియా ప్రేక్షకులందరికీ కూడా శుభం జరగాలని మనసారా కోరుతూ ఆశీర్వదిస్తున్నాను.